Hi friends, this is Rishi Upendra YouTube channel నుంచి.
Hi friends, this is Rishi Upendra YouTube channel నుంచి.
ఈ సంక్రాంతికి మనందరం కూడా గాలిపటాలు ఎగరేసుకుంటాం కదా. సో ఈ గాలిపటాల వల్ల రీసెంట్గా చాలా ఇన్సిడెంట్స్ అయ్యాయి. వాటి గురించి మీతో చెప్దామని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో అదే చైనా మాంజా. చైనా మాంజా అనేది ఒక సన్నటి దారం. ఆ దారం ఏంటి అంటే చాలా స్ట్రాంగ్ అంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. అది కంటికి కనిపించదు. అండ్ అందులో చిన్న చిన్న ఈ గాజు పౌడర్ కూడా ఉంటుంది. సో అందుకే అది అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. అది మన చర్మానికి తగిలినట్టయితే సో అది కట్ అయిపోతుంది. రీసెంట్ గా చాలా ఇన్సిడెంట్స్ అయ్యాయి. బైక్స్ కానీ అండ్ ఎలా అయినా సరే వెళ్తున్నప్పుడు వాళ్ళు మన ప్రొటెక్షన్ మనం పాటించాలి. కాబట్టి ఈ నెక్కి మనం ఏదైనా క్లాత్ కానీ లేకపోతే వేరే ఏదైనా ప్రొటెక్షన్ మనం పెట్టుకున్నట్టయితే అది మెయిన్ గా ఈ ఏరియాని మనం డ్యామేజ్ చేయకుండా జరుగుతుంది, ఇంజ్యూరీ చేయకుండా జరుగుతుంది. అండ్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు మాత్రం నార్మల్ డేస్ లా కాకుండా ఇప్పుడు ఎక్కడి నుంచి ఈ దారం అనేది వస్తుందో మనకు తెలియదు. సో అందుకోసమే కేర్ఫుల్ గా ఉండండి. అండ్ మీ ఫ్యామిలీకి అండ్ మీ ఫ్రెండ్స్ కి అందరికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఈ విషయం ఎవరికైతే తెలియదో వాళ్ళకి చెప్పడానికి మాత్రమే మేము ఈ వీడియో చేస్తున్నాము. మా వీడియో వల్ల ఒకరికి బెనిఫిట్ అయినా చాలు. అండ్ మ్యాక్సిమం ఈ చైనా మాంజా దారం ఏదైతే ఉందో అది మీరు వాడకండి. అండ్ నార్మల్ దారం ఏదైతే ఉందో అది వాడండి. And be safe, happy Sankranti.
Happy Sankranti.
Thank you.